రోడ్డు ప్రమాదాలకు ఎక్కువగా గురవుతున్న వారి వయసు ఇరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు. తాత్కాలిక లైసెన్స్ యొక్క గరిష్ట కాల పరిమితి ఆరు నెలలు. లెర్నర్ లైసెన్స్ జారీ చేయుటకు చేయు పరీక్షలు వర్ణ అంధత్వ పరీక్ష, లెర్నర్స్ టెస్ట్. లైసెన్స్ రద్దు చేయు అధికారం గల అధికారి ప్రాంతీయ ట్రాన్స్పోర్ట్ అధికారి. ట్రాఫిక్ గుర్తులు సరిగ్గా జతపరచుము. ఎర్ర వృత్తాలలోని చిహ్నాలు ఏమి చేయకూడదో తెలుపుతాయి. నీలం రంగు దీర్ఘ చతురస్రాకారం గుర్తులు సమాచార గుర్తులు. ఎరుపు ముక్కోణంలోని చిహ్నాలు జాగ్రత్త పరిచే గుర్తులు. పాదచారులు రోడ్డును ఒకవైపు నుండి మరొక వైపు దాటడానికి ఉద్దేశించినది జీబ్రా క్రాసింగ్. వస్తువులు, మనుషుల రవాణాకు ఉపయోగించే వాహనాలు నడుపుటకు ఉండవలసిన కనీస వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. వాహనాలు ఎన్ని రోజుల లోపు శాశ్వత రిజిస్ట్రేషన్ ఆర్టీఏ అధికారుల వద్ద చేయించుకోవాలి? నెల నెల రోజుల లోపు. భారతదేశంలో గల రాష్ట్రాలు ఇరవై ఎనిమిది. ఈ క్రింది వానిలో ప్రజలు కొత్త ప్రదేశాల్లో స్థిరపడుటకు కారణం ఒకటి, రెండు, మూడు. Second one answer correct. వరదలు, వర్తకం, అంటువ్యాధులు. థార్ ఎడారి ఈ రెండు దేశాల మధ్య కలదు? భారతదేశం, పాకిస్తాన్. జైసల్మీర్, బి బికనీర్, జోధ్పూర్ల ముఖ్య పట్టణాలుగా ఎదుగుటకు కారణం ఇవి వర్తకులు ప్రయాణించే మార్గంలో ఉండుట. పుష్కర్ సరస్సు ఈ రాష్ట్రంలో ఉంది. రాజస్థాన్. నేడు విదేశీ యాత్రికులు థార్ ఎడారిని సందర్శించడానికి కారణం ఇచ్చట ప్రజల వైవిధ్యం చూచుటకు. రాజస్థాన్లో మిఠాయిల చిరుతిళ్లకు ప్రసిద్ధి చెందింది బికినీర్ బికనీర్. కాంచనగంగా శిఖరం ఈ రాష్ట్రంలో ఉంది. సిక్కిం. సిక్కిం భారతదేశంలో కలిసిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. సిక్కింలో ప్రసిద్ధి చెందిన బౌద్ధ మతం రూమ్ టేక్ మఠం. క్రింది వానిలో స్త్రీ పురుష స్వభావాలకు సంబంధించి సరికాని వాక్యం. పిల్లలకు స్నానం చేయటం, వంట చేయటం, బట్టలు శుభ్రం చేయడం వంటివి స్త్రీల సహజ లక్షణం. రెండు వేల పదకొండులో భారతదేశంలో వెయ్యి మందికి గల పురుషులకు గల స్త్రీల సంఖ్య తొమ్మిది వందల నలభై. భారతదేశంలో వెయ్యి మంది పురుషులకు గల స్త్రీలలో వచ్చిన మార్పుల్లో సరైన వాక్యం ఒకటి రెండు సత్యాలు. పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మధ్య స్త్రీల నిష్పత్తి బాగా క్షీణించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి రెండు వేల పదకొండు మధ్య నిష్పత్తి కొద్దిగా మెరుగుపడింది.
రెండు వేల పదకొండులో తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి మందికి పురుషులకు గల స్త్రీలు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది. తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి మంది పురుషులకు గల స్త్రీలు సంఖ్యలో వచ్చిన మార్పులో సరికానిది. తెలంగాణలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల పదకొండు మధ్య స్త్రీల నిష్పత్తి తగ్గుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండులో వెయ్యి మంది బాలురకు గల బాలికల సంఖ్య తొమ్మిది వందల ముప్పై మూడు. అక్షరాస్యత లెక్కించుటకు ఈ వయసులోపు గల వారిని పరిగణించరు. ఏడు సంవత్సరాల లోపు గలవారిని. రెండు వేల పదకొండులో తెలంగాణ రాష్ట్రంలో అక్షరాస్యత స్థాయిలో స్త్రీ పురుషుల మధ్య గల తేడా పదిహేడు శాతం. రెండు వేల పదకొండులో తెలంగాణలో స్త్రీల అక్షరాస్యత శాతం యాభై ఎనిమిది శాతం. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్య గల తెలంగాణలో స్త్రీల అక్షరాస్యత వచ్చిన పెరుగుదల శాతం పన్నెండు శాతం. రాష్ట్రంలో పాఠశాలలో చేరిన వంద మంది బాలికలలో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న వారి సంఖ్య పదిహేను శాతం. భారతదేశంలో ప్రథమ మహిళా రైలింజన్ లోకో పైలట్ డ్రైవర్ సురేఖ యాదవ్. భారతదేశంలో మహిళలు అనేక రంగాల్లో ప్రగతి సాధించుటకు కారమై కారణమైన అంశాలు ఈ దశకంలో చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల హక్కుల ఒడంబడికను రూపొందించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ బాలల హక్కుల ఒడంబడికపై సంతకాలు చేసిన దేశాల సంఖ్య నూట తొంభై ఒకటి. ఐక్యరాజ్యసమితి బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడిక ప్రకారం బాలలు అనగా పద్దెనిమిది సంవత్సరాల లోపు. బాల్య వివాహాల నిషేధ చట్టం రెండు వేల ఆరు ప్రకారం బాలికల కనీస వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. బాల్య వివాహం చేసుకున్న పురుషుడికి రెండు వేల ఆరు చట్టం ప్రకారం విధించే గరిష్ట జైలు శిక్ష రెండు సంవత్సరాలు. బాల్య వివాహాలు నిరోధానికి ఏర్పాటు చేసిన toll free number one eight double zero four two five two nine zero eight. బాల్య వివాహాలు నిరోధించే బాధ్యత గ్రామస్థాయిలో వీరికి కలదు. పంచాయతీ కార్యదర్శి. అంబేద్కర్ యొక్క జీవితకాలం పద్దెనిమిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు. క్రింది వానిలో బిఆర్ అంబేద్కర్ నిర్వహించిన పదవి రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షులు. స్వాతంత్ర భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రి బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ తొమ్మిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఒకటిలో కోరేగావ్ వెళ్ళినప్పుడు అతడిని బండి ఎక్కించుకొనుటకు అచ్చటి వారు నిరాకరించుటకు కారణం అంబేద్కర్ మహర్ కులానికి చెందిన వాడగుట.
జుటాన్ అనే జీవిత చరిత్రను రాసినవారు ఓం ప్రకాష్ వాల్మీకి. భారతదేశంలో కుల వ్యవస్థ వీరి కాలంలో ఏర్పడింది వేదకాల సమాజంలో. మధ్యాహ్నం భోజన పథకాన్ని మొదట ప్రారంభించిన రాష్ట్రం తమిళనాడు. మధ్యాహ్న భోజన పథకంను అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆరు నెలల లోపు ప్రవేశపెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించిన సంవత్సరం రెండు వేల ఒకటి. బేగార్ అనగా వెట్టి జమీందారుల సాగు చేసే భూమికి గల పేరు ఖుద్ ఖాస్త్. భూపరిమితి చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఐదుగురు సభ్యులు గల కుటుంబం కలిగి ఉండగలిగిన గరిష్ట నీటిపారుదల గల భూమి పది నుండి ఇరవై ఏడు ఎకరాలు. తెలంగాణలో వెట్టి చాకిరిని రద్దు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఏడు. హైదరాబాదు జాగీరుదారు నిషేధ చట్టం ద్వారా తొలగించబడిన జాగీరుదారులు తొమ్మిది వందల తొంభై ఐదు. భూదాన ఉద్యమం ప్రారంభించబడిన తేదీ పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిది. భూదాన ఉద్యమంలో మొదట భూదానం చేసినది వెదిరే రామచంద్రారెడ్డి. రెండు వేల ఐదు ఆరులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భూకమతాల వాటాలో ఎనభై మూడు శాతం కలిగిన సన్నకారు రైతుల ఆధీనంలో గల సాగు భూమిని సాగు భూమి వాటా నలభై ఎనిమిది శాతం. భూ పరిమితి చట్టాలు సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏ భాగంలో ఉన్నాయి? మూడవ భాగం. ప్రాథమిక హక్కులను రక్షించు న్యాయస్థానం మూడు మరియు సుప్రీంకోర్టు, హైకోర్టు మరియు సుప్రీంకోర్టు. ప్రాథమిక హక్కుల రక్షణకు ఉన్నత న్యాయస్థానం జారీ చేయునది రీట్స్ రీట్. స్వస్వ స్వాతంత్ర్యపు హక్కు ద్వారా లభిస్తున్న స్వేచ్ఛల సంఖ్య ఆరు. ఈ స్వేచ్ఛను తాత్కాలికంగా కూడా రద్దు చేయలేరు. జీవించే స్వేచ్ఛ హక్కు. భారతదేశంలో అల్పసంఖ్యాక హోదా దీని ద్వారా ఆధారంగా లభిస్తుంది. దీని ఆధారంగా లభిస్తుంది. మూడు మరియు మతం, భాష మరియు మతం. ఐక్యరాజ్య సమితి మానవ హక్కులను ప్రకటించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ప్రాథమిక విద్య ప్రస్తుతం ప్రాథమిక హక్కు. పౌర హక్కుల రక్షణ చట్టం దీనిని నిషేధించినది. అస్పృశ్యత. రాజస్థాన్లో సమాచార హక్కు కొరకు ఉద్యమించినది ఎంకేఎస్ఎస్. పార్లమెంట్ సమాచార హక్కు చట్టం చేసిన సంవత్సరం రెండు వేల ఐదు. నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కును డిమాండ్ చేసిన మొదటి జాతీయవాది గోపాలకృష్ణ గోఖలే. నిర్బంధ ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా పార్లమెంటుకు ఈ రాజ్యాంగ సవరణ ద్వారా గుర్తించినది ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ.
నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తేదీ రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. విద్యా హక్కు చట్టం ఈ వయస్సు వారికి ఉద్దేశించినది. ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు. నాకొక కల ఉంది డాష్ అనే ప్రఖ్యాత ప్రసంగం వీరిది. Martin Luther King junior. అమెరికాలో వివక్షతో కూడిన చట్టాలను శాంతియుతంగా ఉల్లంఘించుటకు నాయకత్వం వహించినది మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. రెండవ ప్రపంచ యుద్ధంలో అణ అణుదాడికి గురైన దేశం జపాన్. ఈ యుద్ధం వలన అమెరికా స్వదేశంలోనే తీవ్ర విమర్శలకు గురైంది. వియత్నాం యుద్ధం. అమెరికా, రష్యాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కుదుర్చుకున్న ఆయుధ తగ్గింపు ఒప్పందం స్ట్రా స్ట్రాటజిక్ ఆర్మ్స్ రిడక్షన్ ట్రీటీ. అణు ప్రమాదం జరిగిన చెర్నోబిల్ ప్రస్తుతం ఏ దేశంలో గలదు? ఉక్రెయిన్. అలాస్కాలో అణు పరీక్షలకు నిరసన చేపట్టిన ఉద్యమం గ్రీన్ పీస్ ఉద్యమం. గ్రీన్ పీస్ ఉద్యమ ప్రధాన కార్యాలయం ఇచ్చట కలదు. ఆమ్స్టర్డ్యామ్.